Welcome to Telangana B R S Tech. Subscribe చేసుకొని చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. జూలైలో వివాహానికి నాలుగు శుభ రోజులు అందుబాటులో ఉన్నాయి. జూలై ఒకటి రెండు వేల ఇరవై ఆరు బుధవారం శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్తం ఆరు గంటల యాభై ఒక్క నిమిషాలు ఉదయం నుంచి నాలుగు గంటల నాలుగు నిమిషాలు సాయంత్రం వరకు అయితే ఉన్నాయి. నక్షత్రం ఉత్తరాషాఢ, తిథి ద్వితీయ వస్తుంది. జూలై రెండు తారీఖు రెండు వేల ఇరవై ఆరు గురువారం ఇలాంటి వివాహ ముహూర్తాలు లేవు. జూలై మూడు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం వివాహ ముహూర్తాలు లేవు. జూలై నాలుగు రెండు వేల ఇరవై ఆరు శనివారం ముహూర్తాలు లేవు. జూలై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం ఎలాంటి వివాహ ముహూర్తాలు లేవు. జూలై ఆరు రెండు వేల ఇరవై ఆరు సోమవారం శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్తం ఒకటి గంటల నలభై ఒక్క నిమిషముల ఏఎం నుండి ఐదు గంటల ఇరవై తొమ్మిది ఏఎం మొదలై మరి ఏడు తారీఖు వరకు కూడా ఈ యొక్క వివాహ ముహూర్తాలు అనేటివి ఉన్నాయి. నక్షత్రం ఉత్తర భాద్రపద, తిథి సప్తమి వస్తుంది. జూలై ఏడు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్తం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉదయం నుండి రెండు గంటల ముప్పై ఒక్క నిమిషములు వరకు సాయంత్రం వరకు అందుబాటులో ఉన్నాయి. నక్షత్రం ఉత్తర భాద్రపద, తిథి సప్తమి అష్టమి అయితే ఉంది.
జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు బుధవారం వివాహ ముహూర్తాలు లేవు. జూలై తొమ్మిది తారీఖు ఎలాంటి ముహూర్తాలు లేవు. జూలై పది పదకొండు తారీఖు రెండు వేల ఇరవై ఆరు శనివారం శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్తం పన్నెండు గంటల ఐదు నిమిషముల నుండి మరి ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలు ఉదయం వరకు, అంటే జూలై జూలై పన్నెండో తారీఖు వరకు ఉన్నాయి. నక్షత్రం రోహిణి వస్తుంది. మరి తిథి ద్వాదశి ఈ విధంగా ఉంది. పన్నెండు తారీఖు లేవు. పదమూడు, అలాగే పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు. జూలై ఇరవై నాలుగు తారీఖు కూడా వివాహ ముహూర్తాలు లేవు. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై. ఈ విధంగా జూలైలో మనకు ముప్పై ఒకటి తారీఖు కూడా ఎలాంటి శుభ వివాహ ముహూర్తాలు లేవు. నాలుగు ముహూర్తాలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.